శ్రీ రేణుకాయల్ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు భూ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి ఆరోగ్య వెల్కమ్ ఛానల్ నుంచి నారాయణ యోగంతో ఈ రాశుల వారికి లక్ష్మీదేవి అనుగ్రహం రాబోతుంది ఇతర గ్రహాలతో సంయోగం జరగడం వల్ల కొన్ని రకాల యోగాలు ఏర్పడతాయి ఈ యొక్క యోగాలు పరిగణిస్తారు కొన్ని రాశి యోగాలు శుభాలు తెస్తాయి ముదుడు శుక్రుడి యొక్క కలయిక యొక్క యోగం ఏర్పడింది ఈ గ్రహాల కలయికతో లక్ష్మీ నారాయణ యోగము మే ఒకటి నుంచి కూడా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది చాలా కాలం తర్వాత వస్తున్నటువంటి యోగము ఈ రాశుల వారికి మానవ జీవితంలో గొప్ప యోగాలను ఉన్నాయి మానవ జీవితంలో మంచి చెట్లు సుఖ దుఃఖాలు నిర్ణయించేది రాసుల్లో గ్రహాల గమనమని జ్యోతిషాస్త్రం తెలియజేస్తుంది ఈ యొక్క గ్రహాల యొక్క మార్పుని ఒకటి నుంచి కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తీసుకుని రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ యొక్క యోగం ఏర్పడింది రెండు గ్రహాల కలిగ కారణంగా ఏర్పడిన ఈ యొక్క యోగం వ్యక్తి జీవితంలో శ్రేయస్సు సంపద జీవితాన్ని తీసుకొస్తుందని నమ్ముతారు శుక్రుడు భౌతిక సమృద్ధి అందం విజయానికి కారకుడు బుధుడు కమ్యూనికేషన్ తెలివితేటలకు శుక్రుడు భౌతిక సమృద్ధి అందం విజయానికి కారకుడు బుద్ధి కమ్యూనికేషన్ తెలివితేటలు వ్యాపార సంబంధం కలిగిన వాడు ఈ రెండు గ్రహాలు కలిగి వల్ల ఏర్పడిన లక్ష్మీని ఆనయని యోగము జాతకంలో ఉండటం వల్ల వారికి ఆర్థిక లాభాలు వ్యాపారం విజయం సంపూర్ణ శ్రేయస్సు లభిస్తాయి ఈ యొక్క యోగం ప్రభావంతో కొన్ని రాశుల వారికి అదృష్ట రెట్టింపు కాబోతుంది ఈ యొక్క శుభయోగాలు ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందో తెలుసుకుందా మొట్టమొదటి రాశి వారు మిథున రాశివారు ఈ రాశి వారికి ఎన్నో శుభదినాలు ఉన్నాయి దుర్గాదేవి హనుమంతుడి యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో అనేక యోగాలు రాబోతూ ఉన్నాయి చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పద్లన్నీ పూర్తి చేస్తారు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మతపరమైనటువంటి కార్యక్రమాల్లో ఉన్నారు తోబుట్టులు కూడా మీకు మద్దతుగా నిందిస్తారు ఉద్యోగ రీత్యా గొప్ప పురోభివృద్ధిలో సాధిస్తారు వ్యాపారంలో కూడా గొప్ప లాభాలు పొందబోతూ ఉన్నారు ఇంట్లో వాతావరణం ప్రేమ ఆనందంతో నిండిపోతుంది పిల్లల నుంచి కూడా సుమత్తలు అందుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాబోతున్నాయి ఒక నారాయణ యోగంతో మీ జీవితంలో ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకోబోతున్నారు ఈ నెలలో జన్మరాశిలో వ్యయస్థలంలో గ్రహించ సంచారం వల్ల అనుకూలంగా ఉండబోతుంది వృత్తి వ్యాపారాలు కూడా సమస్యలు ఏవైతే అన్నీ తొలగిపోతాయి ఆర్థికంగా కూడా మరింత దృఢపడతారు ఖర్చు ఆదాయానికి అయితే మించుతుంది గృహంలో శుభకార్యాల కోసం ఖర్చు చేస్తూ ఉంటారు ప్రయాణాలు కూడా ఉంటాయి పాత రుణాలను కూడా తీర్చడానికి కొత్త రుణాలు చేయవలసిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి కుటుంబ సభ్యులతో శుభకార్యాలు కూడా హాజరవడం జరుగుతూ ఉంటుంది ఉద్యోగాల్లో కూడా హోదాలు పెరగడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి సంతాన ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి విద్యార్థులు కూడా విదేశీ ప్రయత్నాలన్నీ స్తాయి వృద్ధుల రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి వృత్తి ఉద్యోగాలలో మీ ప్రతిభకు దగ్గర గుర్తింపు లభించడం అనేది జరుగుతుంది ఆదాయం బాగుంటుంది గోచార రీత్యా అష్టమ శని ప్రభావం ఉన్నవారు కాకులకు బెల్లంతో చేసిన గోధుమ రొట్టెలు వేయండి పశుపక్షాతలు తాగడానికి నీటిని ఏర్పాటు చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు తర్వాత రాసేవారు సింహరాశి వారు లక్ష్మీనారాయణ యోగము సింహరాశి వారికి అత్యంత అనుకూలంగా అద్భుతంగా ఉంటుంది ఆస్తి లేదా కొత్త వాహనం కొనుగోలు చేస్తారు డబ్బులు పెట్టుబడి పెట్టే వారికి కూడా భవిష్యత్తులో మంచి రాబడిని పొందుతారు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది భాగస్వామి వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా అదృష్టవంతులుగా మారిపోతూ ఉన్నారు వ్యాపారాన్ని కూడా విస్తరింప చేయడానికి ఉన్న వారికి అద్భుతంగా ఉంటుంది ఉద్యోగస్తులకు కార్యాలయంలో కూడా ప్రశంసలు రాబోతూ ఉన్నాయి దాన ధర్మాల్లో కూడా చురుగ్గా పాల్గొంటారు కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి సమాజంలో గౌరవము పెరగడానికి అవకాశం ఉంది జీవిత భాగస్వామితో కూడా మంచి సంబంధ బాంధవ్యాలు బలపడుతూ ఉంటాయి మీకు జీవితంలో ఒక అద్భుతంగా ఉండబోతుంది సింహరాశి వారి కెరీర్ లో గొప్ప యోగాలు త్వరలోనే చూస్తారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు అనుకూల వాతావరణం ఉండబోతుంది చాలా కాలంగా పూర్తి కానటువంటి ఫలితాలన్నీ కూడా పూర్తవుతాయి అనారోగ్య నుంచి చూపశమను పొందుతారు ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా వసూలవుతాయి కుటుంబ సభ్యులతో వివాదాలన్నీ సర్దు మొరుగుతాయి సంఘంలో కూడా పెద్దలతో పరిచయాలు కాలానికి ఉన్నాయి ఉద్యోగంలో ఉన్నతి చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు వ్యాపారంలో మంచి ఆలోచనాత్మక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది విద్యార్థులందరికీ కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది సంతాన వివాహ విషయాల్లో కూడా శుభవార్తలు వింటారు నూతన వాహనాలు ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు ఉన్నాయి ఐశ్వర్య కాళీ అమ్మవారి యొక్క గోమాత సమేత ఐశ్వర్య కాళీ అమ్మవారికి ఎర్రటి పూలతో పూజించడము పశుపక్షాదులకు త్రాగడానికి వీటిని ఏర్పాటు చేయండి విశేషమైనటువంటి ఫలితాలు త్వరలోనే చూస్తారు లక్ష్మీ నారాయణ యొక్క మోహి జీవితంలోనే మార్చిపోతాడని పండితులు తెలియచేస్తూ ఉన్నారు రాశి వారు యొక్క నారాయణ యుగం వల్ల రాశి జాతకులకు చాలా ఆశీర్వాదాలని పొందుతారు అకస్మాత్తుగా కూడా డబ్బు సంపాదించడానికి అవకాశాలు ఉన్నాయి ఏ పని తలపెట్టినా అందులో వారికి అదృష్టం అండగా ఉంటుంది ఉద్యోగస్తులకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలము లభిస్తుంది సద్దులను ఓడించి విజయాన్ని సాధిస్తారు వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కూడా స్నేహపూర్వక సంబంధాన్ని కొనసాగిస్తారు తోబుట్టువులు మద్దతు ఉంటుంది తోబుట్టులు యొక్క మద్దతుతో ముందడుగు ఉన్నారు అనుకూల గ్రహ సంచారం వలన వృత్తి వ్యాపారాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి పనులు సకాలంలో పూర్తి చేస్తారు ఆదాయ మార్గాలు విపరీతంగా పెరుగుతాయి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా బయటపడతారు దీర్ఘకాలికమైనటువంటి వివాదాల నుంచి కూడా ఉప పొందబోతు ఉన్నారు బంధుమిత్రుల యొక్క ఆగమనం అనేది మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది ఆప్తుల నుంచి వివాహాది శుభకార్యాల ఆహ్వానాలను అందుకోబోతు ఉన్నారు సంతాన పరమైనటువంటి విషయాల్లో ఎన్నో శుభవార్తలు వింటారు సంఘంలో కూడా మీకు గితి ప్రతిష్టలు పెరుగుతాయి వ్యాపార పరమైనటువంటి వ్యవహారాలన్నీ సజావుగా సాగుతాయి నూతన పరిచయాల వలన ఆర్థిక పరమైనటువంటి లాభాలు ఉంటాయి ముఖ్యమైనటువంటి పనువతులు ఉన్నప్పుడే అవన్నీ తొలగిపోతాయి అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు కొరకు గరికతో గణపతిని పూజించండి పశుపక్షాలు త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయడం వలన ఎన్నో అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు మకర రాశి వారు యొక్క నారాయణ యోగంతో మకర రాశి జాతకులకు ఎంతో అద్భుతంగా ఉంటుంది అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించిన ప్రయత్నం చేసే వారికి అద్భుతంగా ఉంటుంది భౌతికపరమైనటువంటి సౌకర్యాలు కూడా పెరుగుతాయి ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి వ్యాపారాలు లాభాలను అందిస్తారు తల్లిదండ్రులు కుటుంబ సభ్యులను ప్రేమను కూడా పొందుతారు కెరీర్లో కూడా గొప్ప ఫలితాలు మీ కోత త్వరలోనే రాబోతు ఉన్నాయి కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతు ఉన్నారు తగిన ఆదాయం దొక్కు దొక్కుతుంది అన్ని విధాలా కూడా బాగుంటుంది ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేసిస్తారు చేపట్టినటువంటి పనుల్లో అవరాధాలు ఉన్నప్పటికీ కూడా నిదానంగా పూర్తి చేసిస్తారు ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కూడా ఎన్నో శుభవార్తలు ఉండబోతు ఉన్నాయి వాహనాల కొనుగోలు ప్రయత్నాలన్నీ కూడా ఫలించబోతు ఉన్నాయి కుటుంబంలో కూడా వివాహాది శుభకార్యాలన్నీ కూడా హాజరవుతారు సమాజంలో పెద్దలతో పరిచయాలు అందుకోబోతు ఉన్నారు బంధుమిత్రులతో కూడా సేవా కార్యక్రమాలను నిర్వహిస్తారు వృత్తి ఉద్యోగాల్లో కూడా ఆశించినటువంటి స్థాన ఉంటాయి విలువైనటువంటి గృహోపకరణాల వస్తువులు కొనుగోలు చేయడం జరుగుతూ ఉంటుంది స్త్రీ సంబంధిత సమస్యలు అయితే వస్తూ ఉంటాయి ధన పరంగా ఇతరులకు మాట ఇవ్వడం అయితే మంచిది కాదు ప్రయాణాలు వాయిదా వేయటం అయితే మంచిది అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం ప్రతిరోజు రావి చెట్టుకు ఓం నమో భగవతే వాసుదేవాయని స్మరిస్తూ పదకొండు ప్రదర్శనలు చేయండి పశుపక్షాదులకు తాగడానికి నీటిని ఏర్పాటు చేయండి తర్వాత రాసి కుంభరాశి వారు లక్ష్మీనారాయణ యోగం ప్రభావం కుంభరాశి వారి చేతికి డబ్బు అందుతుంది కుటుంబ సభ్యుల నుంచి శుభవార్త వింటారు ప్రముఖులను కలుసుకుంటారు వారి వల్ల భవిష్యత్తులో మీకు ప్రయోజనం ఉంటుంది కుటుంబ సభ్యులతో ఏర్పడినటువంటి కలహాలన్నీ తొలగిపోతాయి నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది తమ తమ రంగాల్లో మంచి పనితీరు కనబరుస్తారు పనుల్లో విజయం తప్పకుండా సాధిస్తారు ఎన్నో విజయాలు మీకు తప్పకుండా ఉన్నాయి వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి ఆర్థిక వ్యవహారాలు సంతృప్తినిస్తాయి దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు ఇంట బయట మీకు మాటకు తిరిగి ఉండదు వ్యాపార వ్యవహారాలు నిదానంగా పూర్తి చేస్తారు సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి ప్రముఖులత పరిచయాలు మరింత ఉత్సాహాన్ని కలిగిస్తాయి ఊహించినటువంటి ఆహ్వానాలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి మానసికంగా అంత ఉత్సాహంగా ఉంటారు చిన్ననాటి మిత్రులు సహాయ సహకారాలు అందుకోబోతూ ఉన్నారు ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది అధికారులతో సమస్యలన్నీ తొలగిపోతాయి అనుకూలమైనటువంటి సుఫలతలు ఎన్నో రాబోతూ ఉన్నాయి పశుపక్షాదలకు నీటిని ఏర్పాటు చేస్తూ ఉండండి ఈ యొక్క రాశుల వారికి లక్ష్మీ నారాయణ యోగంతో విశేషమైనటువంటి ఫలితాలు త్వరలోనే రాబోతున్నాయి పండితులు తెలియజేస్తున్నారు వీడియో నచ్చే లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి